బంధాలను పెంచుకుని బాధ్యతలను తెలుసుకునే ముచ్చటైన ఘట్టమే పెళ్లి. ప్రతి మనిషి జీవితంలో పెళ్ళనేది ఒక మెమరబుల్ మూమెంట్. ఆల్బంలో జ్ఞాపకాలతో పాటు గుండెల్లో ఉన్న ఎన్నో సంతోషమైన ఫీలింగ్స్ని జీవితాంతం పదిలంగా దాచుకునేదే వివాహం అంటే. అలాంటి మధురమైన సందర్భమే పెళ్లి. అలాంటి వివాహ బంధంలోకి ఒకరిని ఆహ్వానం పలుకుతున్నామంటే తల్లిదండ్రులకు ఒక సవాలే. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూస్తూ ఒక్కో విషయాని కోసం 100 సార్లు ఆలోచించి ఆచి తూచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ క్రమంలో పెళ్లి చూపులు చూడటం, ఏ విషయం అనేది చెప్పకుండా వాయిదాలు వేయడం, ఇలా సంబంధాల కోసం గడపలు తొక్కుతూ ఉంటారు. కానీ ఇదంతా గతం. జ్యోతి మ్యాట్రిమోని గడప తొక్కితే చాలు, మీరు కోరుకునే విధంగా అల్లుడు లేదా కోడలు మీ గడప తొక్కుతారు. ఇందుకు మీరు చేయవలసిందల్లా ఒకటే, మీ పెళ్లి కావాల్సిన పిల్లల వివరాలను jyothimatrimony.netలో రిజిస్టర్ చేయించడమే. మరింకెందుకు ఆలస్యం, ఈరోజు జ్యోతి మ్యాట్రిమోనీలో వచ్చిన ప్రొఫైల్ చూసేద్దాం. ఈ అమ్మాయి పేరు రవలి, వయసు 26 సంవత్సరాలు, పుట్టిన తేదీ జనవరి 1, 1997, హైట్ 5.7 ఇంచెస్, కలర్ వైట్, చదివింది ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్, ఉంటుంది హైదరాబాద్లో ఉన్న చుట్టాల వద్ద, సొంతూరు నెల్లూరు. ఈ అమ్మాయికి ఇద్దరు అక్క చెల్లెలు. తండ్రి ప్రైవేట్ Bank Employee, తల్లి గృహిణి. చెల్లెలు అనిత డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. పెళ్ళైన తరువాత వచ్చే అతని ఇష్టంతో సొంతంగా ఫ్యాషన్ డిజైనింగ్ ఫీల్డ్లో ఓన్గా బిజినెస్ చేసే ఆలోచనతో ఉన్నారు. ఇక వీళ్ళ కులం వచ్చేసి గౌడ్స్, క్యాస్ట్ పట్టింపులు లేవు. తన ఇష్టమైన కెరియర్ని ఎంకరేజ్ చేసి మంచిగా చూసుకునే భర్తని కోరుకుంటున్నారు. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వారు ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించవచ్చు. Thank you.